శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆంజనేయ స్వామి వారిని మనం తమలపాకులతో ఎందుకు పూజించాలి? ఆంజనేయ స్వామికి సింధూరం పూజ అంటే ఎందుకు ప్రీతిపాత్రం? ఆంజనేయ స్వామికి అరటి పండ్లు ఎందుకు నైవేద్యంగా సమర్పించాలి? ఆంజనేయ స్వామికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంజనేయ స్వామిని మనం పూజించేటప్పుడు ఆయన అనుగ్రహం కలగాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో ఆంజనేయ స్వామిని పూజించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించాలి. ఎప్పుడైనా మీరు చూడండి, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు శ్రీరామ అని తమలపాకుల మీద రాసి ఆంజనేయ స్వామి విగ్రహానికి అలంకరించడం, లేదా తమలపాకులతో ఆంజనేయ స్వామికి అర్చన చేయటం, ఇవన్నీ మనం చేస్తూ ఉంటాం. మరి తమలపాకులంటే ఎందుకు ఆయనకు అంత ఇష్టం అంటే, సీతమ్మ వారిని వెతకటానికి శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయ స్వామిని పంపించినప్పుడు లంకా నగరంలో అశోకవనంలో సీతమ్మ వారిని చూస్తాడు. ఆ చూసిన విషయం చెప్పటానికి శ్రీరామచంద్రమూర్తి దగ్గరకు ఆంజనేయ స్వామి వస్తాడు. సీతమ్మ వారిని తాను చూశానన్న విషయం శ్రీరామచంద్రమూర్తికి అక్కడ ఉన్న వానరులందరికీ చెప్తాడు. ఆ వార్త విన్న వానరులకి పట్టరాని ఆనందం కలుగుతుంది. ఆ ఆనందంతో చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్ల ఆకులు వీటన్నిటినీ తెచ్చి ఆంజనేయ స్వామి మెళ్ళో వేస్తూ నాగవల్లి అంటే తమలపాకులు ఎక్కువగా తెచ్చి దండలాగా చేసి ఆయన మెళ్ళో వేస్తారు. సీతమ్మవారి జాడ తెలిసిన సమయంలో, ఆ సంతోషకర సమయంలో వానరులందరూ తమలపాకులను దండలాగా చేసి ఆ నాగవల్లి దళాలు ఆంజనేయ స్వామికి అలంకరించారు. కాబట్టి ఆ నాగవల్లి తమలపాకులంటే ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతిపాత్రం. సీతమ్మ వారి గురించిన వార్త తెలిసినప్పుడు అందరికీ కలిగిన ఆనంద సమయంలో దాన్ని ధరించాడు కాబట్టి తమలపాకులంటే ఆయనకి ఇష్టం. అలాగే ఆంజనేయ స్వామి సహజంగా ఉగ్రస్వరూపుడు, వీరత్వాన్ని కలిగి ఉంటాడు. ఆయనలో ఉన్న ఉగ్రాన్ని, ఆయనలో ఉన్నటువంటి ఆ వేడిని తగ్గింపజేయటానికి కూడా తమలపాకులు విశేషంగా సహకరిస్తాయి. ఆయన్ని శాంతింపజేయటానికి కూడా తమలపాకుల దండ ఆంజనేయ స్వామికి సమర్పించాలి. అదేవిధంగా ఆంజనేయ స్వామికి సింధూరం అంటే చాలా ఇష్టం. అందుకే చాలామంది ఏం చేస్తారు, గంగ సింధూరం అని ఉంటుంది. ఆ గంగ సింధూరంలో నువ్వుల నూనె కలిపి గంగ సింధూరం బొట్లు ఆంజనేయ స్వామి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ బొట్లులాగా పెడతారు. మరి ఆంజనేయ స్వామికి సింధూరం అంటే ఎందుకు ఇష్టం అంటే, ఒకసారి సీతమ్మ వారు పాపిటన సింధూరం ధరించటం ఆంజనేయ స్వామి చూస్తాడు. అమ్మా ఏంటి ధరించారు అని అడిగితే, ఇది శ్రీరామచంద్రమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైనది, అందుకే నేను పాపిటన సింధూరం బొట్టు ధరించానని ఆంజనేయ స్వామితో చెప్తుంది. అయితే సీతమ్మవారు కేవలం పాపిటన దాన్ని ధరిస్తేనే శ్రీరామచంద్రమూర్తికి అంత ఆనందం అంటే, నేను ఒళ్ళంతా సింధూరం ధరిస్తే శ్రీరామచంద్రమూర్తి ఎంత ఆనందిస్తాడో అని ఆంజనేయ స్వామి వారు తన ఒళ్ళంతా కూడా సింధూరం రాసుకోవాలని ప్రయత్నిస్తాడు. అయితే పొడి సింధూరం రాలిపోతుంది కదా, అందుకని ఆ సింధూరం రాలిపోకుండా దానిలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి ఆ సింధూరం ఒళ్ళంతా పూసుకొని సభకొస్తాడు. అది చూసిన శ్రీరామచంద్రమూర్తి, ఏంటి హనుమ ఇలా వచ్చావంటే, స్వామి నీకు ఈ సింధూరం అంటే ఇష్టమని సీతమ్మ వారు చెప్పారు, ఆవిడ పాపిటన ధరిస్తుంది, అందుకే నేను ఒళ్ళంతా రాసుకున్నానని చెప్పి రాముల వారితో చెప్తాడు. ఆంజనేయ స్వామి వారి అపూర్వమైన భక్తికి మెచ్చిన శ్రీరామచంద్రుల వారు, ఈ రోజు నుంచి నిన్ను ఎవరైతే సింధూరంతో పూజిస్తారో వాళ్ళకి నీ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని వరమిస్తాడు. అందుకే గంగ సింధూరంలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి ఆంజనేయ స్వామి వారికి ఆ సింధూరం బొట్లు పెడితే ఆయన అనుగ్రహం కలుగుతుంది. మరి ఆంజనేయ స్వామికి అరటి పండ్లు అంటే కూడా ఎంతో ప్రీతిపాత్రం. ఆంజనేయ స్వామికి అరటి పండ్లు ఎందుకు సమర్పించాలి అంటే, ఆంజనేయ స్వామి గంధమాదన పర్వతాల ప్రాంతంలో తపస్సు చేసుకునేవాడు. ఆ చుట్టూ అరటి తోటలు ఎక్కువగా ఉండేవి. ఆయన శ్రీరామ మంత్రం చదువుకుంటూ తపస్సు చేసుకునేవాడు. వానరులకు అరటి పండ్లు అంటే చాలా ఇష్టం. సహజంగా వానరులకు అరటి పండ్లు ఇష్టమైనప్పటికీ చుట్టుపక్కల అన్ని అరటి తోటలు ఉన్నా కూడా ఆయన గంధమాదన పర్వత ప్రాంతాల్లో అరటి తోటల మధ్యలోనే అరటి పండ్ల మీద ఏమాత్రం ఆలోచన రాకుండా శ్రీరామచంద్రమూర్తి గురించి కఠోర తపస్సు చేస్తాడు. అప్పుడు రాముల వారు ప్రత్యక్షమై, వానరులకు సహజంగా ఎంతో ఇష్టమైనటువంటి అరటి పండ్లు చుట్టూ ఉన్నా కూడా వాటి మీదకు మనస్సు వెళ్లకుండా నా నామాన్ని జపించావు కాబట్టి నీకు ఎవరైతే అరటి పండ్లు సమర్పిస్తారో వాళ్ళందరికీ నీ అనుగ్రహంతో పాటు నా అనుగ్రహం కూడా కలుగుతుందని ఆంజనేయ స్వామితో రామచంద్రమూర్తి పలుకుతాడు. అందుకే ఎప్పుడైనా ఆంజనేయ స్వామికి అరటి పండ్లు నైవేద్యం పెడితే ఆంజనేయుడి అనుగ్రహంతో పాటుగా శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహానికి కూడా సులభంగా పాత్రలు కావచ్చు. మరి ఆంజనేయ స్వామికి మంగళవారం అంటే ఎందుకు ప్రీతిపాత్రం? మంగళవారం ఎందుకు ఆంజనేయ స్వామిని పూజించాలి? మంగళవారాన్ని జయవారము అంటారు. అంటే లంకానగరంలో సీతమ్మ వారు ఉన్నప్పుడు రామరావణ సంగ్రామం జరిగాక రావణాసురుడు రాముడి చేతిలో సంహరించబడతాడు. రావణాసురుడు మరణించాడు అన్న శుభవార్త సీతమ్మ వారికి చెప్పమని రాముడు ఆంజనేయుడికి చెప్తాడు. అప్పుడు ఆంజనేయ స్వామి వారు పరుగు పరుగున వెళ్ళి రావణాసురుడు సంహరించబడ్డాడు అన్న శుభవార్త సీతమ్మ వారికి ఆంజనేయుడు చెప్తాడు. అలా చెప్పిన రోజు మంగళవారం. రావణాసుర సంహారం జరిగి శ్రీరామచంద్రుడు జయాన్ని పొందిన రోజు మంగళవారం. అందుకే మంగళవారాన్ని జయవారము అంటారు. ఆ శుభవార్త సీతమ్మ వారికి ఆంజనేయుడు చెప్పింది మంగళవారం కాబట్టి ఆ మంగళవారం జయవారం అంటే ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతిపాత్రం. అందుకే మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారిని తప్పనిసరిగా పూజించాలి. అలా పూజిస్తే ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి సింధూరంతో పూజ, తమలపాకులతో పూజ, మంగళవారం ఆంజనేయ స్వామి పూజ, అరటి పండ్లు నైవేద్యం, ఒక్కొక్క దాని వెనుక ఒక్కొక్క పురాణ కథను చెప్పడం జరిగింది. అలాగే ఆంజనేయ స్వామి వాహనం ఒంటె.
చాలామందికి ఆంజనేయ స్వామి వాహనం గురించి తెలియదు. ఆయన వాహనం ఒంటె. అందుకే మనకు ఆంజనేయ స్వామి స్తోత్రాల్లో కూడా ఉష్ట్రారూఢాయ వీరాయ మంగళం శ్రీ హనుమతే అంటూ కీర్తిస్తాం. ఉష్ట్రం అంటే ఒంటె. పంపాతీర విహారాయ గంధమాధన వాసిని అంటూ ఆంజనేయ స్వామిని కీర్తిస్తాం. మరి ఒంటె వాహనం ఎందుకుంది అని అంటే దీని వెనుక ఒక కారణం ఉంది. ఆంజనేయ స్వామి పంపా నదీ తీరంలో ప్రతిరోజు కూడా సేతువు ప్రదక్షిణం చేసేవాడు. ఆ పంపా నదీ తీరంలో ఇసుక తిన్నెలు ఎక్కువగా ఉండేవి, అంటే ఎక్కువ ఇసుక ఉండేది. ఇసుకలో చాలా సులభంగా సంచరించే ప్రాణి ఏది అంటే ఒంటె. పంపా తీరంలో ఆ ఇసుక తిన్నెల మీద ఆ సేతువు చుట్టూ ప్రదక్షిణం చేయటానికి ఆంజనేయ స్వామి ఒంటెను వాహనంగా చేసుకున్నాడు. ధ్వజదత్తుడు అనేటటువంటి భక్తుడికి కూడా ఆంజనేయ స్వామి ఒంటె వాహనం మీదే దర్శనమిచ్చాడని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఆ పంపా తీరంలో ఉన్నటువంటి సేతువు చుట్టూ ప్రదక్షిణం చేయటానికి, ఆ ఇసుక తిన్నెల్లో సంచారం చేయటానికి ఆంజనేయ స్వామి ఒంటె వాహనాన్ని ఎంచుకున్నాడు. అందుకే ఒంటె వాహనం పైన ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని పూజించినట్లయితే కష్టసాధ్యమైనటువంటి పనులను కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఇది ఆంజనేయ స్వామి వారి ఆరాధనలో ఉన్నటువంటి అద్భుతమైన విషయంగా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. అలాగే ఆంజనేయ స్వామి కూడా అనేక రకాలైనటువంటి అవతారాలు ఉన్నట్లుగా మనకు పురాణాల్లో చెప్పారు. వీటిలో అతి ముఖ్యమైనటువంటి అవతారం పంచముఖ ఆంజనేయ అవతారము. కాబట్టి అన్ని అవతారాల్లో కూడా పంచముఖ ఆంజనేయ అవతారానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. అంతేకాకుండా ఆంజనేయ స్వామి వారు బ్రహ్మచార, ఆయనకు వివాహం జరిగిందా? కొంతమంది ఆయన్ని బ్రహ్మచారి అంటారు, కొంతమంది ఆయనకు వివాహం జరిగిందని, ఆయన భార్య పేరు సువర్చల అని ఇలా చెప్తూ ఉంటారు. మరి పురాణాల్లో ఏముంది? ఆయన బ్రహ్మచారి అని ఉందా, లేకపోతే ఆయన వివాహం చేసుకున్నాడని ఉందా? ఈ విశేషాంశాలన్నీ మరొక కార్యక్రమంలో తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు పురాణాల పరంగా అన్ని రకాలైనటువంటి ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Pravachanalu ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.